జరిగే సమావేశానికి ఎల్బీ స్టేడియంకి మా అమీన్పూర్ తరపున పెద్ద ఎత్తున బయలుదేరుతున్నాము. ఈ సందర్భంగా కాటా శ్రీనివాసు ఆదేశాల మేరకు మేము ఇక్కడికి వెళ్ళి బయలుదేరి అక్కడ మా ఏఐసిసి అధ్యక్షుడైన మల్లికార్జున ఖర్గే గారు, మా సీఎం గారు, ప్లస్ మా మంత్రి గారు అన్నీ ఏం చెప్పినా ఇని ఏంది ఏం లెక్క కింది స్థాయిలో తీసుకుపోవాలని ప్రసంగం వినటానికి మేము ఇక్కడికి వెళ్ళి పెద్ద ఎత్తున బయలుదేరుతున్నాము. అందరికీ ఇక్కడ అమీన్పూర్ తరపున మా యొక్క ఆడికి బయలుదేరదామని చెప్తున్నాం.
వెళ్తున్నారు?
ఇరవై ఐదు కార్లలో వెళ్తున్నాం, ఇరవై ఐదు బండ్లలో.
ఈరోజు గ్రామ స్థాయి అధ్యక్షులతోటి, మండల స్థాయి అధ్యక్షులతోటి మరి ఎల్బీ స్టేడియంలో మరి మన ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు మరి ఈరోజు బహిరంగ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో కార్యకర్తలకు రేపు వచ్చే ఎలక్షన్స్లలో మరి మీ యొక్క కర్తవ్యము ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలని దిశానిర్దేశం చేయడానికి ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క పటాన్చెరు నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి కాటా శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మరి పటాన్చెరు ఈ యొక్క అమీన్పూర్ మున్సిపాలిటీ నుంచి మరి భారీ ఎత్తున పెద్ద సంఖ్యలో మరి మేము ఈరోజు మరి ఈ యొక్క మీటింగ్కు హాజరవడం జరుగుతుంది. దానికి పెద్ద ఎత్తున మా యొక్క అమీన్పూర్ మున్సిపాలిటీ నుంచి మున్సిపాలిటీ అధ్యక్షుడు శశిధర్ రెడ్డి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున కార్యకర్తలము మరి ఆ మీటింగ్కు హాజరవుతున్నామని తెలియజేస్తున్నాం.